గురుదేవా షిరిడి సాయి, మా పూజలన్నీ సేవలన్నీ నీకేలే, మమ్ము నడిపించే గురుదైవము మీరేలే. ఓ గురుదేవ.
నెల్లూరు నిపో సెంటర్లో వెలిసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు రెండవ రోజు తెల్లవారుజాము నుంచి ఆలయ ప్రధాన అర్చకులు సతీష్ శర్మ ఆధ్వర్యంలో బాబాకి విశేష పూజలను నిర్వహించారు. తొమ్మిది గంటలకు శ్రీ సత్యవ్రతం, సామూహిక దుని పూజ, సాయంకాలం ఏడు గంటలకు గురుకృప కళాక్షేత్రం వారిచే చిన్నారులచే సాంస్కృతిక కార్యక్రమాలు కన్నుల పండుగగా జరిగింది. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు శివరాం గారు, దయాకర్ రెడ్డి గారు చిన్నారులకు నృత్య గురువుకు శాలువాలను కప్పి జ్ఞాపికను ఇచ్చి ఘనంగా సన్మానించారు. చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శనలు విచ్చేసిన భక్తులను అలరింపచేశాయి. నిపో సెంటర్ ప్రాంగణం విద్యుత్ ద్వీప అలంకరణలతో బాణా సంచాలంతో శోభాయమానంగా మారింది.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి జగం పుగళ్ సాయి షిరిడి వాస శ్రీ సాయి.
జై సాయిరామ్. ఈ నిప్పో సెంటర్ సాయిబా సాయిబాబా మందిరం ట్రస్ట్ వారు ప్రతి సంవత్సరం ఈ గురు పౌర్ణమి వేడుకలను మహత్తరంగా చేస్తున్నారు. దీనికి సహకరిస్తున్న మా నిప్పో ఎండి పొట్టిపాటి ద్వారకనాథ రెడ్డి, మేడం సునీతారెడ్డి గారికి మా కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. ఆ తర్వాత శ్రీ గణేష్ సారు, తర్వాత శంకర్ రెడ్డి, మోహన్ రామరెడ్డి, నాగారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మా శివరాము, నేను దయాకర్ రెడ్డి, మేమంతా గుడి అభివృద్ధికి పాటుపడుతూ గుడిని దినదినాభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. దీనికి మీ అందరి సహకారము అన్నీ కావాలి. రేపు జరిగే గురు పౌర్ణమిలో హోమము, తర్వాత వచ్చేసి అన్నదానము, వీటికన్నిటికీ మీరు పాల్గొని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. జై సాయిరాం. గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
సాయిరాం.
ఈరోజు గురు మన గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ రెండవ రోజు శ్రీ గురుకృప వారి నృత్య ప్రదర్శన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రాం నిర్వహించారు. మరియు ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళు పది సంవత్సరం గత రెండేళ్ల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మా మా మేము పిలవంగానే వచ్చి వాళ్ళు వాళ్ళ గురువు గారు వీళ్ళందరూ కూడా ఈ ప్రో ప్రోగ్రాంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి దేవస్థానంలో మాకు కొంత సందడి కార్యక్రమాలు ఏర్పాటు చేసే విధంగా మాకు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా వారికి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ పిల్లలందరికీ కూడా చదువు, మన ఉద్యోగ అవకాశాలు వాళ్ళందరికీ కూడా బాగా రావాలని చెప్పేసి ఈ సాయిబాబా సాయిబాబా గారిని వేడుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని మళ్ళా మళ్ళా వీళ్ళు వచ్చి ఇక్కడ చేసే విధంగా మేము ఏర్పాటు చేయాలని. మరి ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా రేపు సుమారు ఒక ఐదు వేల మంది దాకా భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలు కూడా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా బాబావారి యొక్క కృపా కటాక్షాలు కలగాలని చెప్పి మీ అందరికి కూడా కోరుకుంటూ మరి జై సాయిరాం, గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై సాయిరాం, జై సాయిరాం.
నమస్కారం, నా పేరు మీనా. మేము గురుకృపా కళాక్షేత్రం తరపున నృత్య ప్రదర్శన ఇవ్వడానికి వచ్చాము ఇక్కడికి. గత మూడేళ్లుగా వస్తున్నాము. మూడేళ్లుగా ఈ గుడి చాలా డెవలప్ అయింది. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, ఇక్కడికి వస్తున్నాము. చిన్న టెంపుల్ ఉండేది, ఇప్పుడు చాలా పెద్ద టెంపుల్. అసలు బాబాను చూస్తుంటే అంత ఆనందంగా అనిపిస్తుంది మాకు. చాలా బాగా డెవలప్ అయింది. వీళ్ళకి ప్రోగ్రామ్ కూడా ప్రతి సంవత్సరం ఖచ్చితంగా వస్తుంది ఇక్కడ. ఇలాంటి గుడికి చుట్టూ పక్కల ఉండే వాళ్ళే కాకుండా నగరంలో ఉండే వాళ్ళందరూ కూడా వచ్చి బాబా కృపా కటాక్షాలు పొందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశం మాకు అందించినందుకు కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
నా పేరు పూజ. గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ నాట్య ప్రదర్శన చేస్తున్నాము. ఇక్కడ కమిటీ మెంబర్లందరికీ ధన్యవాదాలు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. మేము గత మూడేళ్లుగా మేము ఈ సాయిబాబా టెంపుల్లో మేము గురు పౌర్ణమి సందర్భంగా ప్రదర్శనలు ఇస్తున్నాము. మేము శ్రీ గురుకృపా కళాక్షేత్రం నుంచి వచ్చాము. వారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ ప్రదర్శనలు ఇస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
గణపతిం భజేహం వాతాపి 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 గణపతి సంసేవిత చరణం సంసేవిత చరణం భూతాది సంసేవిత చరణం భూతాది సంసేవిత చరణం భూత భౌతిక ప్రపంచ భరణం భూతాది సంసేవిత చరణం భూత భౌతిక ప్రపంచ భరణం.
భువనం యస్య వాచికం సర్వవాङ्మయం ఆహారం చంద్రతారాది తం వందే సాత్వికం శివం.
గిరినందిని నందితమేదిని విశ్వవినోదిని నందినుదే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుదే. ఐగిరి నందిని నందితమేదిని విశ్వవినోదిని నందినుదే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుదే. భగవతి హే శితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్ధరదర్శిని హర్షిణి హర్షరదే త్రిభువన పోషిణి శంకరతోషిణి కల్మిషమోషిని ఘోషరదే ధనుజని రోషిణి దితి సుత రోషిణి దుర్మద శోషిణి సింధు సుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అయి జగదంబ మదంబ కదంబ వన ప్రియవాసిని హాసరదే శిఖిర శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగదే మధు మధురే మధు కైటభగర్షిణి కైటభ భంజిని రాసరదే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే విష్ణు విలాసిని జిష్ణునుతే విష్ణు విలాసిని జిష్ణునుతే.
అందరికీ నమస్కారం. నా పేరు కుసుమ లాస్యశ్రీ. మాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ మెంబర్స్కి నా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
మరిన్ని నెల్లూరు సమాచారాల కోసం
చూస్తూ ఉండండి మా కల్చర్.